నటుడు మోహన్ బాబును అరెస్ట్ చేస్తారా? ఆయన్ను ఎప్పుడు అరెస్టు చేసే అవకాశం ఉంది? ముందస్తు బెయిల్ పిటిషన్ ను హైకోర్టు కొట్టివేయడంతో ఇప్పుడు అందరి మధ్యలో తొలుస్తున్నటువంటి ప్రశ్నపై దాడి కేసులో మోహన్ బాబును అరెస్టు చేసేందుకు పోలీసులు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. గతంలో కోర్టు తీర్పు ప్రకారం ఇవాల్టి వరకు ఆయన్ను అరెస్టు చేయవద్దు, నేటితో ఆ గడువు ముగుస్తున్న నేపథ్యంలో ఇక పోలీసులు రిపోర్టర్పై దాడి కేసులో మోహన్ బాబుకు మరోసారి నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. ఆ నోటీసులకు స్పందించి మోహన్ బాబు విచారణకు హాజరు కాని పక్షంలో ఆయన్ను పోలీసులు అరెస్టు చేసే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. ఇక అంతకుముందు తెలంగాణ హైకోర్టులో నటుడు మోహన్ బాబుకు చుక్కెదురైంది. మోహన్ బాబు ముందస్తు బెయిల్ పిటిషన్ ను హైకోర్టు కొట్టివేసింది. జల్పల్లిలో రిపోర్టర్పై దాడి చేసిన ఘటనలో మోహన్ బాబు నిందితుడిగా ఉన్నారు. అయితే ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం మోహన్ బాబు హైకోర్టును ఆశ్రయించారు. అనారోగ్యంతో ఉన్నందున తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరారు. మోహన్ బాబు ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణలో భాగంగా ఆయన ఇండియాలోనే ఉన్నట్లుగా మోహన్ బాబు తరపు న్యాయవాది అఫిడవిట్ దాఖలు చేశారు. తన మనవరాలను చూసేందుకు దుబాయ్ వెళ్లిన మోహన్ బాబు తిరుపతి వచ్చినట్టుగా అఫిడవిట్ లో పేర్కొన్నారు. అయితే మోహన్ బాబు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారని న్యాయవాది కోర్టుకు తెలిపారు. దీంతో మోహన్ బాబు మెడికల్ రిపోర్ట్ చూపించాలని హైకోర్టు కోరింది. కార్డియాలజిస్ట్, న్యూరాలజిస్ట్ పర్యవేక్షణలో మెడిటేషన్ లో ఉన్నారని న్యాయవాది వివరించారు. ఇక అటు జర్నలిస్ట్ రంజిత్ స్టేట్మెంట్ ను ప్రభుత్వ న్యాయవాది హైకోర్టుకు సమర్పించారు. ఈ నెల పదకొండున రంజిత్ స్టేట్మెంట్ ను రీ రికార్డ్ చేసినట్టుగా కోర్టుకు తెలిపారు. దీంతో రంజిత్ స్టేట్మెంట్ కాపీని హైకోర్టు పరిశీలించింది. ఇరు న్యాయవాదుల వాదనలు విన్న హైకోర్టు బెయిల్ కోసం కింది కోర్టుకు వెళ్లాలని మోహన్ బాబుకు సూచించింది.